చరిత్ర పేరుతో సినిమాలు తీసి Telugu ప్రజలను అవమానించే హక్కు Cinema వాళ్లకుందా? ఆ డైరెక్టర్ Telugu వ్యక్తే కానీ డైలాగ్ మాత్రం Telugu వారిని అవమానించేలానా? ఆ వివరాలేంటో పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అస్సలు మిస్ అవ్వకండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. sivakarthikeyan హీరోగా నటించిన Parasakthi Cinema ఇటీవలే విడుదలైంది. ఈ Cinema డైరెక్టర్ Sudha Kongara ప్రసాద్ మన Telugu ప్రాంతానికి చెందిన మహిళే. కానీ ఎక్కువ తమిళ సినిమాలకు రైటర్ అండ్ డైరెక్టర్గా పనిచేస్తుంటారు. ఈ సినిమాలో ఒక డైలాగ్ పెద్ద వివాదానికి కారణమైంది. ఆ డైలాగ్లో GOLTI అనే పదాన్ని వాడారు. ఈ పదాన్ని చాలామంది Telugu ప్రజలను అవమానించే పదంగా భావిస్తారు. అందుకే ఈ డైలాగ్పై తీవ్ర విమర్శలు వచ్చాయి. Parasakthi Cinema నైన్టీన్ సిక్స్టీస్లో తమిళనాడులో జరిగిన హిందీ వ్యతిరేక ఉద్యమాల నేపథ్యం మీద రూపొందింది. ఆ కాలాన్ని చూపించడానికి సినిమాలో కొన్ని కఠినమైన డైలాగులు పెట్టారు. కానీ GOLTI అనే పదం వాడడం వలన Telugu ప్రేక్షకులు సోషల్ మీడియాలో తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. చాలామంది Telugu అభిమానులు ఇలాంటి పదాలు ఇప్పటి కాలంలో వాడకూడదంటున్నారు. మరీ ముఖ్యంగా ఈ Cinema దర్శకురాలు ఓ Telugu మహిళ కావడం వలన అభిమానుల్లో ఇంకా ఎక్కువ నిరాశ వ్యక్తమైంది. Parasakthi Cinema Tamil వర్షన్లో Telugu భాషని, Telugu ప్రజలను అవమానించి అదే డైలాగ్ని Telugu వర్షన్లో మాత్రం జై Telugu అని డబ్బింగ్ చేసి విడుదల చేస్తారా? Telugu ఆడియన్స్ని మరీ ఇంత గ్రాంటెడ్గా ఎలా తీసుకుంటున్నారు? sivakarthikeyan కు Telugu లో మంచి మార్కెట్ ఉంది. రెమో, డాక్టర్ లాంటి సినిమాలను Telugu ప్రేక్షకులు ఎంతగానో ఆదరించారు. అలాంటి Telugu వారిపై GOLTI అనే పదాన్ని వాడి మళ్ళీ Telugu లోనే రిలీజ్ చేస్తుంటే ఇది ఎంతవరకు సమంజసంగా ఉందో మీరే ఆలోచించండి. ఈ వివాదంపై Central Board of Film Certification C B F C జోక్యం చేసుకొని ఆ పదాన్ని వెంటనే మ్యూట్ చేయాలని లేదా తీసేయాలని ఆదేశించింది. మొత్తానికి ఈ సినిమాకు ఇరవై ఐదుకు పైగా మార్పులు చేయమని సూచించింది. ఈ ఘటన మనకు కొన్ని విషయాలను గుర్తు చేస్తుంది. భాష, ప్రాంతం, గుర్తింపు ఈ విషయాలు చాలా సున్నితమైనవి. చరిత్రను చూపించిన ఇప్పటి ప్రేక్షకుల భావాలను కూడా గౌరవించాలి. సినిమాలు సమాజంపై తీవ్ర ప్రభావాన్ని చూపుతాయి. అందుకే మాటల ఎంపిక చాలా ముఖ్యం. ఇక ఈ వివాదంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తప్పక చెప్పండి.